నమస్కారం అన్న. మీ పేరు?
నా పేరు కుంట్ల మధుసూదన్ రెడ్డి, యాదాద్రి భువనగిరి గ్రామం, పేరారము, బొమ్మలరామారం మండలము. పోయిన ఖరీఫ్ పంటల నేను మునారవాది ENTECH ఎకరాల దాకా వాడినాను. 5 ఎకరాల అసలు నేను యూరియానే వాడలేదు. ENTECH వలన ఇది నేను మొత్తం 5 ఎకరాలకు వాడినానండి.
ఓకే.
చాలా ఆశాజనకంగా వచ్చింది చేను కూడా. మా ముందు మనం యూరియా వాడిన దానికన్నా ఇది వాడిన తర్వాత ఒక 4-5 బస్తాలు మనకు అధిక దిగుబడి వచ్చింది.
దిగుబడి వచ్చింది. అంటే యూరియా వేసిన దానికంటే ఇదే బాగా వచ్చింది అంట.
నేను యూరియానే వాడలేదండి. రెండు దఫాలుగా వాడినా. చిరుపొట్ట దశలో కొంత వాడినా, ముందు ఒక 5 కిలోల లెక్క వాడినా.
ఓకే.
అసలు చాలా అంటే అసలు చేను నేను ఇట్లా చల్లినాక వారం రోజులకు, నేను వారం రోజుల దాకా చేనులోకి రాలేదు. వచ్చి చూస్తే అసలు మనదే నా చేను అన్నట్టుగా అనిపించింది. చాలా ఆశాజనకంగా ఉంది. అసలు ప్రతి ఒక్క రైతాంగానికి కూడా నేను ఒక 10 మంది నా తోటి రైతులకు కూడా చెప్పవలసింది, తెచ్చుకురు వాళ్ళు, వేసుకురు, వాళ్ళు కూడా మంచి ఫలితం తీసుకురు.
ఎంత మోతాదు వాడిర్రు కానీ?
5 ఎకరాలకు నేను 5 కిలోల చొప్పున వాడినా. మళ్ళీ తర్వాత 3 కిలోల చొప్పున చిరుపట్ట దశలో మళ్ళీ ఒక 3 కిలోలు చల్లినండి.
అంటే మొత్తం ఒక ఎకరానికి 8 కిలోలు ఒక ఎకరానికి చల్లారు.
8 కిలోలు చల్లినా. రెండు దఫాలుగా చల్లినా. ఫస్ట్ 5 కిలోలు, తర్వాత 3 కిలోలు.
తర్వాత 3 కిలోలు.
మనం ఇంకా 10 మంది రైతులు కూడా చెప్పుకోవచ్చు వాడుకోమని.
నా తోటి రైతులకు కూడా నేను చెప్పిన.
అంటే మీకు వాడిన దానికి వాడని దానికి తేడా కనిపిస్తుందా?
వేడనే కాదు సార్, ఒక హాఫ్ ఎకరా చల్లలేదు, దానికి చాలా అసలు చూడటానికి కూడా అంత ఇబ్బందిగా ఉంది. మళ్ళీ నేను ఎందుకంటే షాంపిల్ చేసిన ఒక మడి ఉండే, ఆ మడికి చల్లలేదు. చల్లిన దానికి దీనికి ఇదేమో చల్లిన దానికి చల్లని దానికి అక్కడ ముందుగా పోసేసినాం. మునారవ కంపెనీ వాళ్ళకు చాలా ధన్యవాదాలు. ఇది అసలు యూరియా అసలే మనకు యూరియా జోలే పోదు. ఈ మనకు ఈ 8 కిలోలతోని ఒక ఎకరాకు 8 కిలోలు చల్లుకున్నాం అనుకో, అసలు మనకు ఎంత రిజల్ట్ ఉంటుందో మనకి ఇంకో 5, 7, 8 బస్తాలు కూడా దిగుబడి ఎక్కువ వస్తువులు కాదు, వచ్చింది మాకు ఆల్రెడీ ప్రాక్టికల్ కూడా మేము చేసాము, అందుకని చెప్తున్నాను నేను.
ఎక్కువ వచ్చింది మీకు. Thank you.
నమస్తే.